Praise the Lord. మహాదేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసు ప్రభువారి పుణ్యనామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఆయన సన్నిధిలో స్తుతించి ఆయన్ని ప్రార్థన చేసుకుని ఆయన వాగ్దానాన్ని మనం ఈలో ఈ రోజున ధ్యానించడానికి దేవుడిచ్చినటువంటి శ్రేష్ఠ అవకాశాన్ని బట్టి ఆయనకే కృతజ్ఞతాస్తుతులు. మీరు వింటున్నారా? ప్రతిరోజు శ్రద్ధగా దేవుని వాగ్దానాన్ని నమ్ముతున్నారా? దేవుని వాగ్దానం జీవితంలో నెరవేర్చబడుతుందని విశ్వాసంగా ప్రయాణం చేస్తున్నారా? అయితే తప్పకుండా దేవుడు ఇంకా మిమ్మలను బహుగా దీవించాలి, బహుగా బలపరచాలి, మిమ్మల్ని ఆదరించాలి, మీ అవసరాలు తీర్చాలని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాము. Zephaniah గ్రంథం మూడో అధ్యాయము పదిహేడో వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. ఎంత గొప్ప వాగ్దానం అండి. నీ దేవుడైన యెహోవా మీ మధ్యన ఉన్నాడు. తప్పకుండా మన దేవుడు మన మధ్యన ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. మనం ఎప్పుడు కూడా నమ్ముతున్నాం కదా. లోకంలో మనకి ఎంతోమంది ఉండొచ్చు, ఆప్తులైన వారు ఎంతోమంది ఉండొచ్చు, స్నేహితులు ఎంతోమంది ఉండొచ్చు. మీకు సహాయం చేస్తాం, మేము మీకు నిలబడతాం, కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకుంటాం, రోగం వచ్చినప్పుడు నీకు సహాయం చేస్తామని ఎంతోమంది మనకు వాగ్దానాలు చేసి ఉండొచ్చు. కానీ వాగ్దానాలు కొంతమట్టుకే మనుషులుగా నెరవేర్చుకుంటారు, కానీ పూర్తిగా మనల్ని అనుసరించి నడిచేవారు ఉండరండి. నిజంగా ఎంతోమంది మనకు మేలు చేస్తాం, సహాయం చేస్తారు అని మనం నమ్ముతాం. ప్రయాణం ఈ ప్రయాణ యాత్రలో, ఈ ఈ జీవన యాత్రలో కొంత మట్టుకు వారు సహాయం చేయగలుగుతారు. ఒక్కొక్కసారి క్లిష్టమైన పరిస్థితులు వారు తప్పుకోవచ్చు, లేకపోతే వారు చేయలేని పరిస్థితి రావచ్చు. అయినప్పటికీ కూడా దేవుడు మాత్రం మనకు శక్తిమంతుడైన దేవుడు. ఆయన ఎప్పుడూ మన మధ్యన ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఆయన ఆకాశమందు ఉన్నాడు, మన మొర వింటున్నాడు. మన మధ్యన కూడా ఆయన ఎప్పుడూ ఉన్నాడు, మనతో ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. చూడండి, యోబుకు మహాశ్రమ వచ్చిందండి. చిన్న శ్రమ కాదు, చాలా విస్తారమైన శ్రమ. అటువంటప్పుడు యోబు స్నేహితులు వస్తున్నారు, వెళ్తున్నారు, చూస్తున్నారు, అనేక అనేక మాటలు మాట్లాడుతున్నారు. ఇదిగో ఎందుకు ఇంత నీకు శ్రమ రావాలని కొంతమంది అతన్ని హేళన చేస్తున్నారు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు, లేకపోతే చులకనగా మాట్లాడుతున్నారు, లేకపోతే జాలి చూపుతున్నారు, లేకపోతే ప్రేమతో మాట్లాడుతున్నారు. కానీ ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడినా దగ్గరికి వచ్చి అతని కష్టంలో పంచుకున్నవారు ఎవరూ లేరు. అతన్ని బాధను తీసివేసే వాళ్ళు ఎవరూ లేరండి. అట్ ఆయనకు ఆ యోబు గారికి వచ్చినటువంటి శ్రమ తప్పించే వాళ్ళు ఒక్కరు కూడా లేరండి. కానీ ఆపదలో ఆదుకుని శక్తిమంతుడైన దేవాది దేవుడు యోబుకు ఉన్నాడు కాబట్టి శ్రమ వచ్చినప్పటికీ కూడా ఆ శ్రమ నుండి తప్పించి రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చి యోబును బలపరిచిన ఆ శక్తిమంతుడైన దేవుణ్ణి మనం కూడా ఈ దినాన్ని కలిగి ఉన్నాం. కాబట్టి మనం కూడా ఎటువంటి శ్రమలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి అప్పులు బాధలు మనలను ముట్టాడుతు వెంటాడుతున్నప్పటికీ కూడా, లేకపోతే మనకి కోర్టు సమస్యలు రకరకాలవి మనల్ని వెంటాడుతున్నప్పటికీ కూడా, లేకపోతే కుటుంబ సమస్యలు, రకరకాల బాధలు, లోకంలో ఉన్నటువంటి అనేకమైన శ్రమలు మనల్ని వెంటాడుతున్నప్పటికీ కూడా మనం ఏమాత్రం కూడా భయపడకుండా, ఎంతోమంది మనకు అభయం ఇవ్వచ్చు, నీకు నేను తోడే ఉంటాను, నీ ప్రాణం పోయినా నేను నా ప్రాణం నీ ప్రాణానికి అడ్డని మనకు అభయం ఇచ్చి ఉండొచ్చు. కానీ ఏ మాట నరుని మాట ఏమాత్రం కూడా నమ్మదగినది కాదు. కానీ నమ్మదగిన దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం ఓర్పుతో సహనముతో ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయన యందు మనం నిలకడగా ఉండి ఆయనకే మనం మొరపెట్టినట్లయితే దివారాత్రములు ఆయన సన్నిధిలో మనం ధ్యానించినప్పుడు దేవుడు మనల్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టడు. ఆయన మన మధ్యన ఉన్నాడు, మనతో ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. ఈ దినాన్ని ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ మాట్లాడుతున్నాడు కాబట్టి మనకు శ్రమ వచ్చినప్పుడు భయపడొద్దు, ఏమాత్రం కూడా తొట్టిల్లిపోవద్దు, ఏమాత్రం కూడా మనం శ్రమను శ్రమకు మనం భయపడకుండా దేవుని వైపే మన చేతులెత్తినట్లయితే దేవుడు ఈ దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు, మనం బలపరుస్తున్నాడు. కాబట్టి అటువంటి శ్రమ నుండి తప్పించగల దేవుని వైపు మనం చేతులెత్తుదాం. జీవాధిపతి, నీ వైపు చేతులెత్తుతున్న మా జీవితాల్లో శ్రమ నుండి తప్పించగల దేవుడు అయ్యా. ఆనాడు నాయన తండ్రి నాయన, ఇదిగో ప్రభువా, నీ కుమారుడు నీ భక్తుడు యోబు నాయన నీకు ప్రార్థన చేశాడు, నీకు మొరపెట్టాడు ప్రభా. ఎంతమంది ఉన్నా, స్నేహితులున్నా, భార్య ఉన్నా, అందరూ ఉన్నా ఎవ్వరూ కూడా ఆ శ్రమను తప్పించలేదు. కానీ ప్రభా నీవు ఒక్కడవే శక్తిమంతుడైన దేవుడు మాతో ఉన్నావు. ఇది నాన్ని నీ వాగ్దానం ద్వారా ఆయన మాతో మాట్లాడుతున్నావు, మా మధ్యన ఉన్నావు గనక ప్రభా నాయన తప్పకుండా నీ బిడ్డలు ఏ శ్రమలో ఉన్నప్పటికీ కూడా తప్పించి రక్షించి కాపాడి ప్రభా, వ్యాధి నుండి, బాధ నుండి, బలహీనత నుండి అయ్యా నాయన విడిపించి కాపాడి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం ప్రియ పరలోకపు తండ్రి.